ఈరోజు వికలాంగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి, అదేవిధంగా బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా వృద్ధులు, వితంతువులు సంబంధించినటువంటి పెన్షన్ ఏదైతుందో అవన్నీ కూడా పెంచాలని చెప్పి భైంసా ఆర్డీఓ కార్యాలయంలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వికలాంగులకు ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో 4,000 రూపాయల నుండి 6,000 రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పి చెప్పిండ్రు. అది ఇప్పటి వరకు సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ ఎక్కడ కూడా అమలు చేసినటువంటి పరిస్థితి కనపడతలేదు. ముఖ్యంగా అదేవిధంగా ఏదైతే బీడీ కార్మికులకు కూడా 2,000 రూపాయలు మాత్రమే పెన్షన్ ఇస్తా ఉన్నారు. వాళ్ళకు కూడా 4,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఎక్కడ కూడా పెంచినటువంటి దాఖలా కనిపించట్లేదు. వీటన్నిటి సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఏదైతే మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఇది గతంలో కూడా చాలాసార్లు కూడా ఉన్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా చెప్తా ఉన్నాం. కానీ ఇప్పటి వరకు 7 ఏళ్ళు గడిచినప్పటికీ కొత్త పెన్షన్ల కోసం ఇప్పటివరకు ఎక్కడ కూడా పెట్టినటువంటి దాఖలా కనిపిస్తలేవు మనకు.
ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యమెంతున్న.
ఇది చాలా దుర్మార్గమైన విషయం. సామాజిక భద్రతగా పెన్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి.